Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from John 14:12.
ఈరోజు మన ధ్యానం కొరకు యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనం నుండి తీసుకొనబడింది.
He that believeth on me, the works that I do shall he do also, and greater works than these shall he do.
నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
Jesus is still responding to the request of Philip to show them the Father that they may be sufficient.
యేసు ప్రభు వారు ఫిలిప్పు అడిగిన ప్రశ్నకి తండ్రిని మాకు చూపిస్తే చాలు అనేటువంటి ఆ మాటకి స్పందిస్తానే ఉన్నాడు. ఇంకా యేసు ప్రభు అన్నారు,
And Jesus said that if you had seen him, you had seen the Father.
మీరు నన్ను చూసిన యెడల నా తండ్రిని కూడా మీరు చూసినట్టే.
And he asked, do you not believe that I am the Father and the Father is in me?
ఇంకా ఆయన అడుగుతున్నాడు,
I am in the Father and the Father is in me?
తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని ఇంకా మీరు నమ్మడం లేదా?
He then declared that his words were not his own.
ఇంకా ఆయన ఏమంటున్నాడు, ఈ క్రియలు నావి, నా సొంత క్రియలు కాదంటాడు.
His words,
ఈ మాటలు నా మాటలు కాదంటాడు, అయితే తండ్రి యొక్క మాటలు అంటాడు.
but the Father's words. And the Father did the works through me.
తండ్రి నా ద్వారా క్రియలు జరిగిస్తున్నాడు.
Then he commanded them to believe that he was in the Father and that the Father was in him.
కాబట్టి ఈయన తండ్రి అండును, తండ్రి అందు ఈయన ఉన్నాడు, ఇది మీరు నమ్మాలి అని వాళ్ళకి ఆజ్ఞాపించాడు.
Yeah, you can believe because of the work's sake.
ఆ క్రియలను బట్టి మీరు నమ్మవచ్చు అంటాడు.
Now he makes this very remarkable statement.
ఇప్పుడు ఆయన చాలా గుర్తించదగిన ఒక మాట చెప్తాడు.
What is that?
అదేమిటి?
Those that believed on him would do the works that he did, and even greater works, because he was going to the Father.
ఆయన చేయు క్రియలు యందు విశ్వాసం ఉంచేవాడు వాటికన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. కారణం ఏంటిదంటే ఇప్పుడు నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను కదా.
This statement creates many questions.
ఈ మాటలు చాలా ప్రశ్నలనే అది సృష్టిస్తుంది.
In Mark's Gospel, in chapter 16, after he gave the great commission to his disciples,
mark సువార్తలో 16వ అధ్యాయంలో శిష్యులైన వారికి ఆయనకు గొప్ప ఆజ్ఞ ఇచ్చిన తర్వాత ఆయన అన్నాడు,
he said, and these signs shall follow them that believe.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును,
In my name they shall cast out demons.
నా నామమున వారు దయ్యములను వెలగొట్టుదారు,
They shall speak with new tongues.
వారు కొత్త భాషలు మాట్లాడతారు,
If they drink any deadly thing, it shall not harm them.
ఏదైనా విషపూరిత మరణకరమైన త్రాగినా అది వారికి హాని చేయదు,
They shall lay hands on the sick and they shall recover.
వారు రోగులపైన చేతులు ఉంచినప్పుడు వాళ్ళు స్వస్థత పొందుతారు.
The question is, where are these signs?
ప్రశ్న ఏమిటిదంటే, ఈ సూచనలన్నీ ఎక్కడున్నాయి?
First of all, let it be recognized that Jesus was speaking to the inner circle that he had called them apostles.
మొదటిది, యేసు ప్రభు వారు తనతో పాటు ఉన్నటువంటి అపోస్తులను పిలిచిన వారు వారితో మాట్లాడుతున్న సంగతి మనం గుర్తించాలి.
In the New Testament,
కొత్త నిబంధన కాలంలో
one of the signs of apostleship was the working of miracles.
అపోస్తులత్వం యొక్క సూచనలు ఒకటేమిటిదంటే పరిశుద్ధాత్మ కార్యం జరిగించుట, ఆ సూచక్రియలు జరుగుట.
Working of miracles. Paul is defending his apostleship to the Corinthian church.
పౌలు కొరింథీ సంఘం తన అపోస్తులత్వాన్ని గురించి ఆయన చెప్తున్నాడు.
What he is telling?
ఏమని చెప్తాడు?
The signs of an apostle were wrought among you in signs and wonders and in great deeds.
కాబట్టి అపోస్తుల యొక్క ఈ సూచక్రియలు, మహత్కార్యములు అవి అక్కడ జరిగినాయని చెప్తాడు ఆయన.
And in his Corinthian letter, he also asked,
ఆ కొరింథీయులు రాస్తున్న పత్రికలు ఇంకా చెప్తాడు ఆయన,
all are all apostles?
అందరూ అపోస్తులేనా?
All are all workers of miracles?
అందరూ కూడా ఆశ్చర్యక్రియలు చేసేవారా?
So if not, we jump to unscriptural conclusions.
లేకపోతే మనము లేఖనానికి విరుద్ధమైనటువంటి ఆ విషయాలు మనం తలస్తాం.
Yeah, it should be noted that miracles were wrought,
మరి అక్కడ మహత్కార్యాలు జరిగినాయన్నటువంటి సంగతి మనం గుర్తించాలి.
but other than the apostles also miracles were wrought.
మరి అపోస్తులు కాకుండా కాని వారు కూడా చేసినారు ఈ సూచక్రియలు.
See, for example, Stephen.
ఉదాహరణకి Stephen.
But not all the believers worked miracles,
కానీ విశ్వాసులు అందరూ కూడా ఈ మహత్కార్యాలు ఏం చేయలే,
nor were they expected to do miracles.
లేదా వాళ్ళు చేయడానికి కొరకు అట్లా కోరబడలేదు కూడా.
In following the works of the apostles,
అపోస్తులు చేసినటువంటి ఆ క్రియల వెంట అపోస్తుల కార్యంలో
in the book of Acts, we find that they did indeed do the works that Jesus had done.
వారు యేసు ప్రభు వారు చేసిన కార్యాలను వాళ్ళు చేసినారు. వాస్తవంగా కుంటివారు నడిచేటట్టు చేసినారు, గ్రుడ్డివారు చూసేటట్లు చేసినారు,
The lame were made to walk, the blind to see, and even the dead were raised back to life.
మరి మృతులు కూడా సజీవులుగా లేపబడ్డారు.
Yeah, Dorcas, the Tabitha.
Tabitha అని, దోర్కా అనేటువంటి అని ఇంకా కొంతమంది ఉన్నారు.
And see some of the people. But now, are the days of the miracles over?
ఇప్పుడైతే అంటే ఈ మహత్కార్యాలు జరిగే దినాలు అయిపోయాయి అంటారా?
Did they indeed end with the death of the apostles?
అపోస్తులు మరణించడంతో ఇక ఆ కార్యాలు సూచక్రియలు ఆగిపోయినాయా?
I see nothing in the scriptures that would indicate that the death of the apostle would bring to an end of the miraculous works of Jesus. No,
అపోస్తుల యొక్క మరణాన్ని బట్టి యేసు ప్రభు వారు జరిగిన సూచక్రియలు కూడా అవి ఆగిపోయినాయని నేను చెప్పడానికి లేదు.
that is not there in the scriptures.
అది ఆ లేఖనాల్లో కూడా అట్లేం రాయలేదు.
History seems to record periods of time when miracles were evident in certain segments of the church.
కాబట్టి చరిత్ర ఈ సంఘకాలంలో జరిగినటువంటి సూచక్రియలటువంటి ఆ విషయాలను రాసినారు.
There have been scattered reports of confirmed miracles in the church today.
ఈరోజు కూడా సంఘంలో ఆయా పరిస్థితుల్లో ఆశ్చర్యక్రియ సూచక్రియలు జరుగుతున్నటువంటి రుజువులు ఉన్నాయి.
I must say that most of those involved in the so-called miracle ministries today, they leave much to be desired, and many of them have brought into disrepute to the true work of God through their charismatism.
సూచక్రియలు, ఆ మహత్కార్యాలు ఇవి చేస్తున్నారు ఎక్కువగా మరి దేవుని యొక్క ఈ వాక్యాన్ని కాకుండా ఇలాంటి యొక్క గంతులు వేసేటువంటి ఈ పద్ధతులు ఇవి ఎక్కువగా చేస్తున్నారు.
They are bringing To the work of God.
దేవుని యొక్క కార్యాలకి వారు ఎంతో అగౌరవాన్ని తీసుకొని వస్తున్నారు.
I am not against the miracles.
ఈ సూచక్రియలు, అద్భుత కార్యాలకి నేనేం వ్యతిరేకిని కాను.
Miracles are there even today.
ఈరోజు కూడా అద్భుతాలు జరుగుతున్నాయి.
But those miracles should not become our business.
ఈ అద్భుతాలు మనకు వ్యాపారంగా మారకూడదు.
The fact that we do not see the evidence of more true miracles today,
ఈరోజు ఎక్కువగా ఈ అద్భుతాలు జరగకపోవట అనేటువంటి సత్యాలు గమనించినప్పుడు
that does not necessarily mean that the days of miracles are over.
దాని అర్థము ఈ అద్భుతాలు జరిగే కాలం అయిపోయింది అని అర్థం కాదు.
See, Prophet Isaiah said, the hand of the Lord is not shortened that he cannot save.
యెషయా ప్రవక్త ఏమన్నాడు చూడండి, రక్షింపనేరకుండినట్లు యెహోవా హస్తము 59వ అధ్యాయంలో చూస్తే యెహోవా హస్తం కురచ కాలేదు,
59th chapter. Neither is he ear heavy that he cannot hear.
విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు.
But your sins have separated you from your God.
అయితే మీ పాపములు మీ దోషములు దేవునికి అడ్డంగా మరుగు చేసినాయి.
So the people were ready to blame God for the lack of demonstration of God's work in their midst.
అంటే ప్రజలు దేవుని కార్యాలు వారి మధ్యలో జరుగుట గ్రహింపు లేకుండా వారు ఇట్లాంటి మాటలు చెప్తా ఉన్నారు.
Throughout the Bible, God did manifest his power to man by the working of miracles.
Bible అంతటిలో కూడా దేవుడి అద్భుత కార్యాలు చేయటం వలన దేవుని యొక్క ఆ శక్తిని ఆయన ప్రదర్శించాడు.
And he declared that he was the Lord and he changed not.
ఆయన దేవుడు మార్పు లేనివాడు అనేటి కూడా ఆయన అక్కడ వెల్లడిపరిచాడు.
Lord Jesus Christ is same yesterday, today and forever.
యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు.
We have seen too many miracles in answer to believing prayer.
మన ప్రార్థన యందు నమ్మిక ఉంచడం వలన ఎన్నో అద్భుత జవాబుగా ఎన్నో అద్భుత కార్యాలు జరుగుట మనం చూసినాం.
Yeah, we cannot deny the power of God and the work of miracles today.
దేవుని యొక్క శక్తి, అద్భుత కార్యాలు ఇవి ఇప్పుడు మనం కాదు జరగడం లేదు అనడానికి లేదు.
So in the same token, I must confess that I do not see anyone doing the works of Christ in truly consistent manner today, much less greater works. That is, we cannot say like that.
అదే రీతిగా ఇప్పుడు మనం అంత గొప్ప కార్యాలు ఇప్పుడు ఏం జరగడం లేదు, ఇంకా జరగవు, ఎవరు చేయలేరు అని కూడా చెప్పడానికి లేదు.
It is our materialistic society with its prevailing humanistic thought that keeps us from seeing the special work of God.
ఈ వస్తువు రూపమైనటువంటి ఈ లోకంలో మరి మానవుల యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఈ రోజు మనము దేవుని కార్యాలు అద్భుతాలు జరగడం లేదని చెప్తున్నాం.
Is it possibly that there is no one that God could truly entrust these gifts to?
మరి నిజంగా దేవుడు ఒక వ్యక్తికి ఈ వరాలు మరి ఇస్తాడు అనే దానికి అది సాధ్యత లేదా?
Is there no person so that he may give these miracles today?
ఈరోజు కూడా ఈ అద్భుత కార్యాలు చేసేటువంటి ఈ శక్తిని ఇవ్వడానికి ఎవరు మనుషులు లేరా దేవునికి?
Oh, he knows the pride of our hearts.
మన హృదయ గర్వము ఆయన ఎరిగి ఉన్నాడు.
And God knows very well that we would, I want to use a very rough word, we would prostitute these gifts to our own gain.
ఇక్కడ నేను చాలా కఠినమైనటువంటి ఒక పదాన్ని నేను ఉపయోగిస్తున్నాను. మన స్వలాభము కోసము మనం దీనిని దుర్వినియోగం చేస్తా ఉన్నాం.
We'll misuse. So look at how many of the servants of God that he began to use, who in turn used those gifts to enrich themselves.
ఎంతమంది దేవుని సేవకులుగా పిలువబడే వారికి ఈ వరం అనుగ్రహించబడినప్పుడు వాటిని తమ స్వలాభము కొరకే వాళ్ళు ఉపయోగించుకున్న వాళ్ళు ఉన్నారు.
God has given some gifts.
దేవుడిని కొన్ని తలాంతులు ఇచ్చాడు.
In the beginning, okay, they are good.
ఆరంభంలో మంచిగానే ఉన్నాయి, దినాలు గడుస్తున్న కొలది
But as the days are passing by, how they have Those gifts for their own gain, not for the glory of God.
ఆ వరముల్ని దేవుని మహిమ కొరకు కాక తమ స్వలాభం కోసమే వాళ్ళు ఉపయోగించిన వాళ్ళు ఉన్నారు.
Sad to say, Christian Babas are there today.
విచారకరమైన సంగతి ఏమిటంటే ఈరోజు క్రైస్తవులు కూడా బాబాలు వెలిసినారు.
Christian billionaires are there today. Before they started the ministry, a pie was not there. Today they are billionaires.
క్రైస్తవుల్లో ఈరోజు కోటీశ్వర్లు వచ్చేసినారు. ఆరంభంలో పని ఆరంభించినప్పుడు ఒక్క నయా పైస లేని వారు ఈరోజు కోటీశ్వర్లు అయిపోయారు.
Lord Jesus Christ, when he was born, there is a no place for him.
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆయన కనీసం ఒక స్థలం కూడా లేదు ఆయనకి.
We all know it. He was born in a cattle shed.
మనందరికి తెలిసిందే కదా, ఆయన ఎక్కడో పశువుల ఆ పాకలో పుట్టినాడు. ఆయన తొట్టిలో.
When he died, he was kept in the borrowed tomb.
ఆయన చనిపోయినప్పుడేమో ఎవరితో కొనుక్కున్నటువంటి ఆ సమాధిలో పెట్టినారు.
Everybody went to their own home, 7:53 of John's Gospel.
యోహాను సువార్త 7వ అధ్యాయం 53 అందరూ వారి ఇంటికి వెళ్ళిపోయారు.
Lord Jesus Christ went to the Mount of Olives.
యేసుక్రీస్తు ప్రభువారు ఒలివల కొండ మీదకి పోయినాడు.
No resting place.
ఆయనకి విశ్రాంతి తీసుకోవడానికి స్థలం లేదు.
He performed miracles.
అద్భుత కార్యాలు చేసినాడు.
Multitudes followed him.
జన సమూహములు ఆయనను వెంబడించినారు.
But he was not having a pie, single rupee for him.
కానీ ఆయనకంటూ ఒక్క నయా పైసా కూడా లేదు.
Today, now you see, using the name of Lord Jesus Christ, paupers became billionaires.
ఈరోజు ఇప్పుడు మీరు చూడండి, యేసుక్రీస్తు ప్రభు పేరు వాడుకొని అడుక్కునే దరిద్రులు కూడా ఈరోజు కోటీశ్వర్లు అయిపోయారు.
They are using these gifts to enrich themselves.
ఈ వరములన్నీ కూడా తమను తాము ఐశ్వర్యవంతులు చేసుకోవడానికి వాళ్ళు ఉపయోగించుకున్నారు.
Do you think God has to give these gifts for personal gain?
కాబట్టి మరి దేవుడు ఇలాంటి వరములన్నీ కూడా స్వలాభం కొరకు ఇవ్వాలనుకుంటారా?
These gifts are for the church,
ఈ వరములు సంఘము కొరకు ఇవ్వబడ్డాయి.
not your personal enrichment.
నీవు ధనవంతుడు అయిపోవాలని కాదు.
We are told that the greater works would be wrought because he was going to the Father.
గొప్ప కార్యాలను మీరు చేస్తారని చెప్పాడు కదా, ఎందుకంటే ఆయన తండ్రి వద్దకు వెళ్తున్నాడు కాబట్టి.
What is the relationship with greater works and he is going to the Father?
చూడండి, గొప్ప కార్యాలు ఆయన తండ్రి వద్దకు వెళ్తున్నాడు, దీనికి సంబంధం ఏమిటి?
We know that he is today at the right hand of the Father making intercession for us.
మనకు తెలుసు కదా, ఈరోజు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన మన కొరకు చేస్తున్నాడు.
In a moment, he will be telling them that he will pray to the Father for them and he would send them another comforter, even the Spirit of truth.
ఆయన ఏమంటాడు ఆయన? నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, వేరొక ఆదరణకర్తని సత్యస్వరూపియగు ఆత్మని మీద పంపిస్తానన్నాడు.
So Peter used the descent of the Spirit as a proof that Jesus had ascended to the Father.
కాబట్టి పేతురు దాని ఒక రుజువుగా యేసు ప్రభువారు తండ్రి వద్దకు వెళ్ళాడని దాని రుజువుగా ఆయన ఆత్మను పొందిన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు.
It was through the power of the Holy Spirit that the apostles worked miracles among the people.
ఇది పరిశుద్ధాత్మ శక్తి వలన అపోస్తలులు ప్రజల మధ్య మహత్కార్యాలు, సూచక్రియలు చేసినారు.
What is written there?
ఏమని రాయబడింది?
And whatsoever you ask in my name, that will I do, that the Father might be glorified in Son. And if you ask anything in my name, I will do it.
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
It is a very broad promise indeed.
కాబట్టి ఇది ఎంతో విశాలమైనటువంటి వాగ్దానం. ఇది
One that many of the of the name it and claim it.
కాబట్టి దీనిని చాలా మంది ఇది కోరుకుంటా ఉంటారు, ఇది వారు కావాలనుకునేటువంటిది.
And again, who is Jesus making this promise to? To whom he is giving?
మళ్ళీ ఇక్కడ యేసు ప్రభు వారు ఎవరితో వాగ్దానం చేస్తున్నాడు, ఎవరికి ఇస్తున్నాడు ఇది?
To his disciples, whom he had called to be apostles.
తన శిష్యులకే, అపోస్తులుగా పిలిచినటువంటి వారు, పిలువబడిన వారు.
So what were the requirements of discipleship?
కాబట్టి ఇప్పుడు శిష్యత్వానికి కావాల్సినటువంటి అవసరతలు ఏమిటి?
If any man would come after me,
ఎవడైనాను నన్ను వెంబడించినడలా తను తాను ఉపేక్షించుకోవాలి, తన సిలువను ఎత్తుకోవాలి, నన్ను వెంబడించాలి.
let him deny himself, take up his cross, and follow me. These words should be written in red across this great promise.
కాబట్టి ఈ మాటలు ఈ గొప్ప వాగ్దానంలో ఎర్ర అక్షరాలతో రాయబడాలి.
Yes, I will, you can do great things.
నీవు గొప్ప కార్యాలు చేయగలవు.
Who will do?
ఎవరు చేస్తారు?
The one who is carrying the cross
సిలువను ఎత్తుకొనివాడు,
and who is following Jesus.
యేసుని వెంబడించేవాడు.
Oh, brothers and sisters, it would be necessarily follow that you would not be asking anything for yourself to consume on your own self, for you had denied, because you have denied yourself.
సహోదరి సహోదరులారా, తప్పకుండా నీవు నీ కొరకు ఇది అడగవలసింది కానే కాదు. ఎందుకనగా నిన్ను నీవు ఉపేక్షించుకున్నావు కాబట్టి నీ స్వలాభం కొరకు ఇది అడగడానికి లేదు.
James said that you ask and receive not because you ask amiss.
యాకోబు అంటాడు కదా, మీరు అడుగుతారు కానీ మీరు పొందరు, ఎందుకనగా దురుద్దేశంతో అడుగుతున్నారు మీరు.
Why? You are praying so that you may consume it on your own lusts.
ఎందుకు? మీ యొక్క స్వలాభానికి, మీ సొంత కోరికలు తీర్చుకోవడానికి అడుగుతున్నారు కాబట్టి.
So we see in the book of Acts
కాబట్టి ఇక్కడ అపోస్తల కార్యంలో మనం చూస్తాం,
how in the name of Jesus the same works of Christ were wrought.
యేసు నామంలోనే ఈ క్రీస్తుని గురించి ఈ కార్యాలు జరిగినాయో మనం చూస్తాం.
Whatever Christ has done, they also have done in the book of Acts.
క్రీస్తు వారు చేసిన కార్యాలే అపోస్తుల కార్యంలో కూడా వాళ్ళు చేసినారు.
Now in Acts chapter 4, when Peter was going into the temple to pray,
అపోస్తుల కార్యం 4వ అధ్యాయంలో పేతురు ప్రార్థన చేయటకు దేవాలయానికి వెళ్తున్నప్పుడు 3వ అధ్యాయంలో
in chapter 3, and he said unto that lame man, and see, I am not having silver and gold.
ఆ కుంటి వారితో చెప్పినాడు, కాబట్టి వెండి బంగారములు నా యొద్ద లేవు.
Today's preachers, can they tell like that?
ఈరోజు బోధకులు ఈ మాట చెప్పగలరా?
Today's preachers, I am asking very directly.
నేటి దిన బోధకులను అడుగుతున్నాను నేను సూటిగా,
You are asking, I want to do miracles. Why can't I do miracles?
నేను అద్భుత కార్యాలు చేయాలనుకుంటున్నా, ఎందుకు చేయలేకపోతున్నా?
Can you say like this?
ఈ మాట చెప్పగలరా?
Peter,
పేతురు,
silver and gold have I none.
వెండి బంగారంలో నా యొద్ద లేవు.
A true preacher, a true miracle worker, he will be having only the name of Jesus, nothing else.
నిజమైన బోధకుడైనా నిజంగా అద్భుత కార్యాలు చేసేవాడికైతే ఈ వెండి బంగారు డబ్బుండ ఆయన దగ్గర ఉండేది యేసు నామం ఉంటుంది ఆయన దగ్గర.
In Acts chapter 16, Paul says to the demon,
అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో పౌలు ఆ దయ్యం పట్టిన వారితో చెప్తాడు,
I command you in the name of Jesus Christ to come out of her.
నీవు యేసుక్రీస్తు నామములో నేను నిన్ను బయటికి రావాల్సిందిగా, ఆయన విడిచి బయటికి రావాల్సిందిగా ఆజ్ఞాపిస్తున్నాను అంటాడు.
So all the answered prayers must be for the glory of God.
కాబట్టి మన ప్రార్థనకి జవాబు వచ్చే ఇవన్నీ కూడా దేవుని మహిమ కొరకే ఉండాలి.
That the Father might be glorified in the Son.
కాబట్టి తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై అది చేస్తామన్నాడు.
So as we see the answers to our prayer,
మన ప్రార్థనలకి జవాబులు మనం చూస్తున్నప్పుడు
we are not to glory in the one who prayed for us.
చూడండి,
Somebody has prayed for us and we are healed.
ఎవరో మన కొరకు ప్రార్థన చేసినారు, మనం స్వస్థత పొందినాం.
We need not glory in the man who has prayed for us, but the glory should go to God.
మన కొరకు ప్రార్థన చేసిన వారిని బట్టి అతిశయించడం కాదు, ఈ మహిమ దేవునికి చెల్లాల.
Because God answered the prayer.
ఎందుకనగా దేవుడు జవాబిచ్చాడు కాబట్టి.
So let your light so shine before men that when they see your good, they glorify your Father which is in heaven.
కాబట్టి మనుషుల మీ యొక్క వెలుగు అక్కడ కనబడిన వాళ్ళు, తద్వారా మీ సత్క్రియలను చూసి వారు దేవుని మహిమపరచాలి.
So may God help us to have the right kind of understanding, the true meaning of this verse.
కాబట్టి ఈ వచనం యొక్క సరైనటువంటి భావాన్ని సరిగ్గా మనం అర్థం చేసుకునేటకు దేవుడు సహాయం చేయనుగాక.
If God gives you any gift,
ఒకవేళ దేవుడు నీకు ఏదైనా వరం ఇస్తే అది దేవుని మహిమ కొరకే ఉపయోగించు.
use it for the glory of God. Not to enrich yourself.
ఏదో నువ్వు ధనవంతుడు అయిపోవాలని కాదు.
Some people are after fame and publicity.
కొంతమంది పేరు ప్రఖ్యాతి కొరకే ప్రాకులాడతారు.
We don't want anything.
మనకి ఏమీ అవసరం లేదు, సమస్తము దేవుని మహిమ కొరకే ఉండాలి.
Everything for the glory of God. Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what a wonderful promise you have given to us.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఎంత అద్భుతమైన వాగ్దానం మీరు మాకిచ్చారు.
He that believeth in me, he will do the things what I have done, even greater things.
నా యందు విశ్వాసం ఉంచిన వాడు నేను చేయు క్రియలు చేస్తాడు, నాకన్నా గొప్పవి చేస్తాడన్నాడు.
Oh Lord, who are we to do greater things than the things what Christ have done?
దేవా, మేము ఏ పాటి వారం? మీరు చేసిన క్రియలు, క్రీస్తు చేసిన క్రియల కన్నా గొప్పవి చేయడానికి ఏ పాటి వారమే?
But when we do for the glory of God,
అయితే ప్రభా, వీటిని దేవుని మహిమ కొరకై చేసినప్పుడు దేవా, ఈ వాగ్దానం మాడలో నెరవేర్చేవాడై ఉన్నావు.
you are going to fulfill this promise. But today in many places we are not seeing it.
అయితే నేటి దినము ప్రభా అనేక ప్రాంతాల్లో ఇది మేము చూడడం లేదు.
O Lord, the paupers are becoming billionaires, O Lord, using this name.
ప్రభా, పేదవారు అడుక్కునేవారు ఈ దినాన్న ఈ యేసు నామాన్ని ఉపయోగించుకొని ధనవంతులైపోయారు.
This is not the purpose of miracles.
ప్రభా, ఈ అద్భుత కార్యాలకి ఈ ఉద్దేశం కాదు,
Glory of God is important.
దేవుని యొక్క మహిమయే ప్రాముఖ్యమైనది.
Speak to every one of us.
ప్రభా, మాలో ప్రతి ఒక్కరితో మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.